హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. నిన్న హల్దీ ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేసినాం కదా, అక్కడ నుంచి పెళ్ళికి వచ్చినాం. దుబ్బగూడెం, దుబ్బగూడెం పక్కకు కన్నపెల్లి. చూస్తున్నారు కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మా తాత అయితే మేము వచ్చేసరికి ఎంత ముద్దుగా స్మార్ట్గా రెడీ అయిండో. స్మార్ట్గా తీయలే ఇంకా. స్మార్ట్గా రెడీ అయినావని చూపెడతాన్నా. సూపర్ ఉన్నావు. గింత 100 సంవత్సరాలలో నీ అంత స్మార్ట్ ఎవరైనా ఉంటారా? హాయ్ చెప్పు అందరికి. హాయ్ అని ఒకసారి. హాయ్. హాయ్ హాయ్. గిట్లా చెయ్యి ఊపు, హాయ్ అను. Hi friends, bye friends. మేము పెద్దమ్మ ఒక గంట అవుతుంది. నువ్వు చెప్పు, హాయ్ చెప్పు ఇప్పుడు. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను. ఇప్పుడు మాట్లాడాలి నువ్వు. నువ్వు ఓకేనా? నువ్వు మాట్లాడాలి ఇప్పుడు. ఏమనిపించింది మమ్మల్ని చూసిన తర్వాత? సంతోషం, హ్యాపీనా మమ్మల్ని చూసిన తర్వాత?
సంతోషం.
ఇంకా అత్తవా మరి మా ఇంటికి? మంచిర్యాలకి అత్తవా?
ఇది ఈడ చూస్తాను, అందరు కనబడతారు.
ఫోటోలో చూస్తే ఉంటుందా? ఫోటోలో చూస్తే కలుస్తుందా? మా ఇంటికి రావాలి. మేమైతే మా తాతని అన్నయ్య అని పిలుస్తాం. ఎందుకు అన్నయ్య అని ఎందుకు? చిన్నప్పుడు తాత అని మన ఎందుకనలే?
అట్టే పిలిచింది అందరూ.
వాళ్ళు కూడా అన్నయ్య అని పిలుస్తారా?
అంటే అన్నదమ్ములు పిలవంగా వీళ్ళు పిలుచుడు గట్ల.
ఆహా.
ఇప్పుడు కొంతమంది అక్క చెల్లెలు అక్క అక్క అంటే.
అక్క, ఇప్పుడు గిరి అక్కని చిన్నమ్మని.
గట్ల గట్ల.
కాదు కాదు, చిన్నప్పుడు ఇప్పుడు మా గిరి అక్కని కూడా అందరు గిరి అక్క గిరి అక్క అంటే మేము చిన్నమ్మన్న గిరి అక్క, మా మేనత్తలను కూడా అందరినీ. అసలు మన తెలంగాణ వాళ్ళే గంత.
నాన్న అంటే మోటు ఉండే. ఇప్పుడు అదే నాన్న.
అవును, కరెక్టే. ఇప్పుడు డాడీ అనేటోళ్ళు. ఇంతకుముందేమో అందరు డాడీ డాడీ అనేటోళ్ళు.
ఇప్పుడు మళ్ళీ నాన్న.
డాడీ ఫోన్ చేస్తే కట్ చేయి ఒకసారి. ఇప్పుడు మళ్ళీ నిజంగా నాన్న అని పిలుస్తాను కదా. ఒకప్పుడు నాన్న అనడానికి సిగ్గుపడేటోళ్ళు. అదే అదే, అమ్మ అనడానికి కూడా సిగ్గుపడేటోళ్ళు. ఇప్పుడు మంచిగా అమ్మ నాన్న అని పిలుస్తారు. అదే కరెక్ట్ పదం. ఇంకేమైనా మాట్లాడు. పూజలు చేస్తాడా ఇప్పటికి కూడా? రోజు పొద్దుట లేచి 2 గంటలు పూజ చేయంది ఏది ముట్టవు. గుడి అయితే మంచి దగ్గరనే ఉంటుంది, రోజు పోతాడు, గుడికి పోతాడు.
చేతనైతే పోతా, లేకపోతే పోను.
షుగర్లు ఏం లేవు. షుగర్ లేదు.
చక్కెర లేదా ఇంట్లో?
చక్కెర ఇంట్లో కాదు, ఒంట్ల.
ఆ?
ఒంట్ల చక్కెర ఉన్నదా?
ఏది?
షుగర్ ఏది లేదు.
ఏది లేదు.
ఏది లేదు. మంచి ఆంజనేయునికి అయితే మంచిగా పూజ చేస్తాడు.
ఈ ఒక్కటి.
ఏ దేవుడు అంటే బాగా ఇష్టం నీకు?
ఆ?
ఏ దేవుడు అంటే బాగా ఇష్టం?
ఇదంటే బాగా ఇష్టం.
అది లేదు, అది లేదు.
ఆ.
అది లేదు.
ఆగును, మా ఆయన మధ్యలో డిస్టర్బ్ చేస్తాడు. ఏ దేవుడు?
చికెన్ లేదు. అది లేదు.
ఆయన గట్లనే అంటారు కానీ దేవుడు ఇష్టమైన దేవుడు ఎవరు?
ఆంజనేయుడు.
ఆంజనేయుడు కదా. ఇంత వయసు వచ్చినా కూడా ఇంత యాక్టివ్గా ఉన్నాడు అని అంటే అంత పూజలు చేసుకుంటా మంచిగా ఆ దేవుంది ఉన్నది కాబట్టి.
అది 2 గంటలు ఏటపడదు, నువ్వు తిను, నా కోసం చూడకు.
ఏదైనా ఆంజనేయుని ఒకటి కొంచెం చిన్నగా చదువు, నువ్వు చదువుతా చూడు. హనుమాన్ చాలీసనన్నా, ఆంజనేయుని దండకమన్నా కొంచెం చదువు, కొంచెం చదువు ఇంటర్. శ్రీ ఆంజనేయం చదువుతావు, మస్తు చదువుతాడు. దెబ్బకు దయ్యం, ఎవరికైనా దయ్యం పడితేనైతే ఫోటో ఫోటో ఎత్తాడు మంత్రాలు. చదువు ఆంజనేయ దండకం. గిరేక ఫోన్ కట్ చేయవా ఒకసారి? కట్ చేయవా లోపలికి అటు నుంచి వాడు. ఆంజనేయ దండకం చదువుతాడు ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, పూజలు అయితే మస్తు చేస్తాడు. ఒక 2-3 గంటలు జపాలు, పూజలు, అన్ని అష్టోత్తరాలు.
అవి తప్పు లేదు, ఈ తప్పేదానికి అవి తప్పు లేదు.
చూసిండ్రా, ప్రాణం పోయేదాకా తప్పేది లేదంటాండు. అందుకే ఎంత అదృష్టం చేసుకుంటే అసలు అట్లా దేవుని ధ్యానంలో ఉండాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే పట్టు చదువు. ఆంజనేయుని చదువు.
ఆ?
ఆంజనేయుని చదువు.
ఆంజనేయ ఏం చదువు? ఆంజనేయ గింత ఇంత పొడుగు.
ఏం టకటక చదువు.
ఆ?
చదువు.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభా దివ్యకాయం ప్రకీర్తి ప్రదాయకం భజే వాయుపుత్రం భజే వాళగాత్రం భజే హుపమిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే ప్రమతేజం భటంతు. ప్రభాతము నీ నామ సంకీర్తనములు చేసి నీ మీదనే దండకం ఒక్కటించాయి నుహించి నీ మూర్తి గావించి నీ సుందరం మెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నేను నీ కటాక్షము నన్ను చూచితే వేడుకలు చేసితే నామోరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాను అయ్యా నిన్నెంత నేనెంత వాడను దయాశాలి వైదు దీని దగ్గర నిలిచి తొల్లి సుగ్రీవునికి స్వతంత్రుడి స్వామి కార్యార్థమయ్యోగ శ్రీరామ సముద్రం వారిని విచారించి అబ్బాసుని పట్టుగా వారిని చంపించి కాకుస్థ తిలక కృపా దృష్టికి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమును లంకకే తెంచి లంకయును కాల్చి భూమి జను చూచి ఆనందం ఒప్పింగి ఆవు గర్రం ఇచ్చి ఆ రత్నమును తెచ్చి శ్రీరామకుని
సౌమిత్రిని
సుగ్రీవుడు అంగదాంబవంత నలుని నిలు చేతులను దాటి వానరులు మూకలైపోయిన మూకలై దైత్యులను తుంచగా
రావణుడంత కాలాగ్ని ఉంగురుడనే కోరే బ్రహ్మాండమైనటి ఆ శక్తి నిన్ను వేసి లక్ష్మణ్ మూర్ఛ నందించగా నప్పుడే పోయి సంజీవియున్ తెచ్చి సౌమిత్ర కిందిచ్చే ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాది వీరాలతో బోరాడి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిని రావణుని చంపగా లోకంబుల ఆనందమయ్యుండ నవ్వేలా విభీషణుడు వేడుకొని దోడుకొని వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికి ఇచ్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకంబు సౌరమయ్యున్న నీకన్నా నాకెవ్వరు గుర్మి లేరంచు మన్నించినన్ రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనలు చేస్తే పాపములు బాయనే, భయములు తీరునే, భాగ్యములు కలుగునే, సకల సామ్రాజ్యములు సకల సంపత్తులు కలుగునే.
రావణుండంత కాలాగ్నిదుండు కావచ్చు.
యో వానరకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర సమస్తము నీవే మహాఫలముగా వెలసి యా తారక బ్రహ్మ మంత్రము పఠించుచున్ స్థిరముగా వజ్రదేహమునుందాల్చి శ్రీరామ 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 యంచున్న మహాపూటమై ఎప్పుడు తప్పక దలుతు నా జిహ్వయందుండి నీ దీర్ఘదేహము త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై యా బ్రహ్మవై బ్రహ్మ తేజమునన్ రౌద్రిని జ్వాల హావీర హనుమంత హోంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచంబులన్ గాలి దయ్యంబులన్ నీదు వాలంబులన్ జుట్టి నేలం మడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ బాహు దండంబులన్ రోమ కండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజమునన్ చూపి రారా నా ముద్దు నారసింహ యటంచు దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే నమస్తే సదా బ్రహ్మచారి, నమస్తే వ్రతపూర్ణకారి, నమస్తే వాయుపుత్ర, నమస్తే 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 నమో నమః. ఇవన్నీ మా తాత నేర్పించినాయి. చిన్నప్పుడు గుడికి తీసుకుపోయి చిన్నప్పటి నుంచి పూజలు చేపించి అన్ని నేర్పించిండు. ఇప్పుడు ఇంత పద్ధతిగా మేము పూజలు చేస్తామంటే అంత మా తాత. అంత.
ఎంత పొడుగు!
ఎన్ని పూలు తీసుకొస్తాడో తెలుసా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ వయసులో కూడా ప్రొద్దుట లేసి అన్ని ఇండ్లల్లో తిరిగి అందరి చెట్ల పూలన్నీ కోసుకొని వస్తాడు. ఆకులు.
ఇప్పుడు అదే తెస్తాది, గిరియవ తెస్తాది.
ఇప్పుడు చేతనైతలేదు కాబట్టి ఇప్పుడు చేస్తాంది.
అది తెస్తాంది మంచి.
ఫుల్ తెత్తాందా?
గుల్లెడు చూడిపోవు.
అదే దేవుళ్ళు అయితే విగ్రహాలు ఫ్రెండ్స్, అన్ని ఇత్తడి విగ్రహాలు, ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు. రోజు స్నానం అంటే రోజు దేవునికి స్నానం పోయాలి, రోజు నైవేద్యం పెట్టాలి, అప్పుడే నేను తినాలని. మేము ఈ రోజు ఇట్లా నేనైతే పూజలు చేస్తాను అంటే అంతా మా తాత నేర్పించింది. చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు ఎట్లా నేర్పిస్తే అట్లా అన్నట్టు. అందరు అంటారు, మీ తాత ఎట్లా పూజలు చేసిండో మీరు అట్లా చేస్తారు అని. చూసినావా? నీ దగ్గర నేర్చుకున్నాం.
ఎప్పటికీ నువ్వు రావు కానీ దాన్ని చూస్తా.
<laughs> నేను ఎప్పటికి రానంట, నా ఫోటో ఉందంట, ఆ ఫోటోని చూసి ముచ్చట పెడతాడట.
అంతే.
అంతేనా? నీకోసం అత్త, సరేనా? ఎప్పుడన్నా ఎప్పుడన్నా నీకు ఎప్పుడు చూడబుద్ధి అయితే అప్పుడు ఫోన్ చేసి రమ్మని చెప్పి అత్త. ఓకేనా?
అబ్బా.
అబ్బా, ఇరుగా మాట్లాడుతుంది కానీ ఇంట్లోకి బయటికి వెళ్ళదే. అత్త, నేను నిజంగా అత్త.
ఈ కంట్లే అది తేరాని విసుతాం చెప్తే నేను ఊరు పని చేస్తాను నీళ్ళుగారుడే.
అవునా? మరి చెప్తే అయిపోదు. నేను అత్తానని చెప్పిందా లేదా?
ఆ?
గిరేక చెప్పిందా లేదా నేను అత్తానని?
ఇక్కడ వచ్చినాక చెప్పింది, ఎంతసేపు చెప్పలే.